Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
chandrababu naidu గారికి రాష్ట్ర పగ్గాలు, లోకేష్ గారికి ఏమో పార్టీ పగ్గాలు ఇవ్వాలని, అంటే chandrababu naidu గారిని ఎన్డీఏ కన్వీనర్గా, లోకేష్ గారిని ఏమో రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవ్వాలని అందరూ అయితే కోరుకుంటున్నారు. దాని గురించి మీ అభిప్రాయం?
అంటే అసలు ఎందుకు రాష్ట్ర అధ్యక్షుడిగా లోకేష్ గారిని చేయాలి అంటే చాలామందికి ఈ ప్రశ్న ఉదయిస్తుంది కదా. chandrababu naidu గారు సీనియర్ మోస్టు, ఆయన ఉండగా వేరే వాళ్ళకి ఎందుకు అంటే రాష్ట్ర అధ్యక్షుడిగా ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కూడా బాగా చేస్తున్నారు, మనందరికీ తెలుసు. మరి ఆయన కూడా సీనియర్ మెంబర్ కదా, ఆయన కాదని ఎందుకు లోకేష్ గారికి ఇవ్వాలి అంటే లోకేష్ గత 10 ఏళ్లలో కనీసం మనం చూసుకుంటే పార్టీ కోసం ఆయన చాలా శ్రమించారు. ఒకప్పుడు లోకేష్ మీద చాలా నిందలు వచ్చాయి, ఏంటి ఈయన రాజకీయ నాయకుడా అన్నట్టుగా ఉన్న మనిషి. అంటే అప్పుడు చిన్నతనం ఒకటి, కాలేజ్ నుంచి రావడం కొత్త, తన్ని తాను మలుచుకోవటం కూడా అప్పుడు తెలియదు.
కొత్తగా పాలిటిక్స్లోకి రావడం.
సో ఇప్పుడు ఒక మారిన లోకేష్ని మనం చూస్తాం. అంటే అన్ని విధాలుగా, ఒక మాట కాదు, ఒక నడత కాదు, ఒక అంటే మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు, ఒక ఇప్పుడు ఇదేంటది యువగళం చేశారు ఆయన. యువగళం పాదయాత్రలో మరి అన్ని అరేంజ్మెంట్స్ ఎంత బాగా చేసుకున్నారంటే టీం ఉంది, ఒక టీమును మెయింటైన్ చేయటం అనేది చాలా చిన్న విషయం కాదు. ఇప్పుడు ఆయనకి అంటూ ఒక ప్రత్యేకంగా ఒక టీం ఉంది, ఆయన కనుసన్నల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కటి చాలా చక్కగా అరేంజ్ చేసేవాళ్ళు. అంటే నువ్వు చేయించడం అనేది ఇప్పుడు ఒక నాయకుడి లక్షణం ఏంటంటే నువ్వు చేయటం కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ చేత నువ్వు చేయించగలగాలి. ఇప్పుడు మీకు ఆర్మీలో సపోజ్ ఇప్పుడు మీరు ఉంటారండి ఆర్మీలో, మీ కింద వాళ్ళు పని చేయలేదని మీ షూ తుడవాలి, అతను వచ్చి మీ షూ తుడవాలి, తుడవలేదనుకోండి అది ఏమైతుందో తెలుసా, 6 నెలలు అతనికి పనిష్మెంట్ ఇస్తారు. అది మీరు చేయించగలగడం మీ డ్యూటీ, మీరు చేయించలేకపోతే మీరు కూడా విఫలమైనట్టే, మీ మీద కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారు. సో ఎవడి డ్యూటీ వాడు చేయటం అనేది చాలా పెద్ద విషయం. ఆ చేయటానికి మనం ప్రోద్బలం ఇవ్వాలి, నువ్వు చెయ్యాలి ఇది అంటే వాళ్ళు ఆ టైంకి అది చేసేయాలి. అలాగా మీరు దాన్ని అంటారు ఒక మేనేజ్మెంట్ అనేది, నువ్వు మేనేజ్ చేయగలగాలి, ఇక్కడ మనుషుల్ని మేనేజ్ చేయాలి. ఆ విషయంలో ఆయన 100% సక్సెస్ అయ్యారు. తర్వాత అసలు ఇప్పుడు మాట తీరు కానీ మనం చూస్తే అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి లోకేష్ గారేనా అన్నట్టు. అంటే ఒక మనిషి ఒకటి నేర్చుకోవాలని దృష్టి పెడితే it's not a big thing, within no time he or she can learn. అది ఒకటి మనకు చూపించారు ఆయన. తర్వాత పార్టీ పరంగా కూడా ఆయన సలహాలు తీసుకుంటున్నారు పెద్దవాళ్ళు కూడా, ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యి, అలాగని తన పరిధి దాటి చేస్తున్నారని మనం చెప్పట్లా, but still he's doing, he's trying to give his advice whatever. So ఆ రకంగా కూడా ఆయన అన్ని రకాలుగా ప్రూవ్ చేసుకున్నారు, నేషనల్గా ఇంటర్నేషనల్గా అన్ని రకాలుగా. లోకేష్కి అంటే ఇప్పుడు chandrababu naidu కొడుకుగా కంట ఒక యువ నేతగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కాబట్టి ఆ రకంగా చూసుకున్నప్పుడు
అంటే ఇప్పుడు లోకేష్ గారిని చూస్తే కనుక ఒక ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ లాగా మాట్లాడడం అయితే మనకు కనిపిస్తుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ. సో ఆ రకంగా తన్ని తను ప్రూవ్ చేసుకున్నాడు ఆయన. సో దశాబ్ద కాలంలో ఒకప్పుడు కేటీఆర్ని అనుకునేవాళ్ళు, కేటీఆర్కి కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, వీళ్ళకి ఏమైందంటే, అంటే తెలంగాణలో చూసుకుంటే మనం, వాళ్ళు 14 ఏళ్ళు తండ్రితో పాటు ఉన్నారు. ప్లస్ కేటీఆర్ ఆంధ్రాలో చదువుకున్నాడు, వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. సో ఆ తండ్రితో ఉండడం, ఉద్యమంలో ఉండడం వాళ్ళకి పనిచేసింది. మనకి ఇక్కడ ఉద్యమం నేపథ్యం లేకపోయినా ఈయన కూడా లేదు అని ఒక తపనతోటి అతను నేర్చుకున్నాడు. దానికి తండ్రి సహకరించారు, తల్లి భువనేశ్వరి గారు సహకరించారు, భార్య బ్రాహ్మణి కూడా సహకరించారు. సో ఆ రకంగా హీఈస్ గుడ్ now. అందుకని ఇప్పుడు పార్టీ పగ్గాలు ఇవ్వచ్చా? తప్పకుండా అతను రాష్ట్ర అధ్యక్షుని చేస్తే, ఎందుకంటే ఇప్పుడు 40 ఏళ్ళు అయిపోయింది పార్టీ పెట్టి, 42 ఏళ్ళు ఆల్మోస్ట్. సో మనం ఎన్టీ రామారావు గారిని చూసాము, chandrababu naidu గారి నాయకత్వం చూసాము. ఇప్పుడు యువనేత కాబట్టి ఇతని నాయకత్వం కూడా మనం చూడొచ్చు. చూసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనకి మొత్తం సినారియో మారిపోయింది.
అవును.
ఇప్పుడు నేషనల్ సినారియో కాదు, ఇంటర్నేషనల్గా కూడా అంటే గ్లోబల్ సినారియో మారిపోయింది. మారిపోయిన సినారియోలో ఇప్పుడు యూత్కి కావాల్సింది ఏంటి? ఇప్పుడు యూత్కి కావాల్సింది చాలా డిఫరెంట్గా ఉంది. పాతలాగా పాత చింతకాయ పచ్చడి అంటే కుదరదు వాళ్ళకి. వాళ్ళకి అంటే మీరు చేసేది పాతదే చేసినా అందులో ఒక కొత్తదనం కావాలి వాళ్ళకి. ఆ రకంగా he can lead, he can do that. ఆ రకంగా పార్టీ అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుంది అతనికి. ఇక chandrababu naidu గారు what he has to do. ఇప్పుడు chandrababu naidu గారిని ఎవరు తక్కువ అంచనా వేయటానికి లేదు. ఇప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా ఆయన్ని పెడితే కనుకైతే అది మోదీ గారికి కూడా మంచిదే. Because already ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ప్రధానమంత్రిగా ఆయన్ని సజెస్ట్ చేసినప్పుడు నాకు వద్దు అన్నారు ఆయన. Because ఆయన అన్నది ఏంటి, నాకు ఆంధ్రప్రదేశే నాది, నాకు ఆంధ్రప్రదేశే నాకు ముఖ్యం, నాకు ఈ పదవులు వద్దు, ప్రధానమంత్రి పదవి వద్దు అని తిరస్కరించిన మొట్టమొదటి ఏకైక వ్యక్తి ఆయనే నాకు తెలిసి. కాబట్టి ఆయన కన్వీనర్గా ఇస్తే జరిగే మంచి ఏంటి? ఇప్పుడు మొత్తం మీరు చూసుకుంటే కనుకైతే ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఇవాళ 6th phase జరుగుతోంది. సో 6th phase వరకు చూసుకుంటే మీకు ఈసారి నార్త్ కంట సౌత్లో పోలింగ్ విధానం మారింది. మీకు నార్త్ కొంచెం డల్ ఉంది, వేరే సౌత్లో అసలు డిఫరెంట్గా ఉంది ఈసారి. మొట్టమొదటిసారి bjp కి కొంచెం ఆశలు చిగురించాయి. ఏ రకంగా అంటే అసలు ఎప్పుడూ లేనిది తమిళనాడులో వాళ్ళకి కొంచెం ఒక కాలు పెట్టే ఒక సందు దొరికింది అన్నామలై లాంటి నాయకుడు ఉండడం వల్ల. అలాగే కేరళలో కూడా కొద్ది గొప్ప వాళ్ళు బాగున్నారు. ఇక కర్ణాటక సరే సరే, ఆంధ్రాలో ఎప్పుడూ లేనిది కూటమితో ఉండడం వల్ల వాళ్ళకి చాలా మంచి జరిగింది. వాళ్ళు చాలా ఆలోచించారు కూటమిలోకి వెళ్ళాలా వద్దా, లాస్ట్ మినిట్ వరకు they haven't decide, అంటే వాళ్ళు ఒక డెసిషన్కి రాలేదు. రానప్పుడు ఏమైందంటే ఎందుకు వాళ్ళు కూటమిలో చేరారు అంటే వాళ్ళు ప్రోస్ అండ్ కాన్స్ చూసుకున్నారు. ఇప్పుడు మనం చేరటం వల్ల ఇప్పుడు వైసీపీతో ఉంటే మంచిదా, తెలుగుదేశం కూటమితో janasena వీటితో చేరితే మంచిదా అని. సో వాళ్ళకి వైసీపీ ఓడిపోతుందని ఖచ్చితంగా వాళ్ళకి వచ్చాకే వాళ్ళు తెలుగుదేశం కూటమికి వచ్చారు. తర్వాత chandrababu naidu he has to accept, Modi గారు కావచ్చు, bjp కావచ్చు, ఆయన సీనియారిటీ కానీ ఆయనకుండే ఆ తెలివిని కానీ ఎవరైనా ఒప్పుకొని తీరాలి. సో ఇప్పుడు ఆయన కన్వీనర్గా పెట్టడం వల్ల ఖచ్చితంగా అది bjp కి మంచే చేస్తుంది. అందులో ఇంకొక విషయం ఏంటంటే ఆయన గతంలో కూడా మిగిలిన అంటే అన్ని రాష్ట్రాల వాళ్ళని కూడా ఆయన ఒక వేదిక మీదకి తీసుకురాగలిగారు, ఒక కూటమిగా ఏర్పరచగలిగారు, దాన్ని నడపగలిగారు. ఆ సత్తా ఆయనకు ఉంది. కాబట్టి అక్కడ భాషతో I mean మనకు సంబంధం లేదు. Though he's from Andhra, though he's from south, అది మనకి అదొక ప్లస్ పాయింట్ ఆయనకి. కాబట్టి ఇప్పుడు అందరినీ కలుపుకుని వెళ్ళడం, వాళ్ళ చేత చేయించగలగటం, మనకి అంటూ కూడా ఒక గుర్తింపు వస్తుంది. ఇంకో రకంగా ఏంటంటే ఇప్పుడు ఆయన ఎప్పుడైతే కన్వీనర్గా ఉన్నారో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రేపు పొద్దున్న ఎన్ని సమస్యలు ఉన్నాయండి. ఒకటి మనకి ప్రత్యేక హోదా, రెండు ఇక్కడ 2వ తారీఖుతో 10 ఏళ్ళు అయిపోతాయి మనకి, అంటే ఉమ్మడి రాజధాని కోల్పోతాం మనం. సో ఆ విషయం మీద ఆయన దృష్టి పెట్టి మనకి రావాల్సిన ఆస్తులు ఏంటి, ఇవన్నీ కూడా విభజన ఒకటి సరిగా జరగలేదు. సో దాని మీద దృష్టి పెట్టాలి. కేంద్రం నుంచి మనకి చాలా ప్రాజెక్ట్స్ రావాలి, చాలా నిధులు రావాలి, వాటి మీద దృష్టి పెట్టాలి. ఈ రకంగా చూసుకుంటూ వెళ్తే మీకు మామూలుగానే Chandrababu Naidu can do that. ప్రజలు అందుకే కదా ఇప్పుడు ఆయన కావాలి అని అనుకున్నారు, తెలుగుదేశం కావాలని. సో కన్వీనర్గా ఉండడం వల్ల ఇంకొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ అది అంతే. సో ఆ రకంగా చూసుకుంటే chandrababu naidu గారు కన్వీనర్గా ఉండి లోకేష్ గారు రాష్ట్ర అధ్యక్షుడైతే ఇటు పార్టీకి మంచిది, అక్కడ అటు నేషనల్గా కూడా అంటే జాతీయ రాజకీయాల్లో కూడా ఇంకా మనకి తెలుగు వాళ్ళకి కావచ్చు, లేకపోతే తెలుగుదేశానికి కావచ్చు, ఇంకా మంచి గుర్తింపు వస్తుంది.